భగవాన్ శ్రీకృష్ణ అంటే ప్రపంచంలో హిందువు ఏ మూలన ఉన్నా ఆరాధించేటువంటి దైవం. అటువంటి భగవాన్ శ్రీకృష్ణ యొక్క రూపంలో గౌరవ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, నవరస నటనా సార్వభౌమ అయినటువంటి తెలుగువారి ఆరాధ్య నటుడు ఎన్టీ రామారావు గారి విగ్రహ ఏర్పాటులో వారి రూపాన్ని చొప్పి శ్రీకృష్ణుడి వేషధారణతోటి ntr విగ్రహాన్ని గుంటూరు జిల్లా తక్కెళ్ళపాడులో పెట్టే ప్రయత్నం ఈరోజు జరుగుతూ ఉంది. ఈ విధంగా చేయడము హిందువులందరికీ కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అని చెప్పి హిందువులు, ప్రత్యేకించి యాదవులు ఈ విధంగా చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. అయితే మార్కాపురంలో ఉన్నటువంటి బీసీ సంఘాల ఆధ్వర్యంలో మేమందరం కూడా మా నిరసన శాంతియుతంగా ఆ గ్రామ ప్రజలకు రెండు చేతులెత్తి నమస్కరిస్తూ అడగడం ఏమంటే, దయచేసి మీరు ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని పెడితే అందరూ హర్షిస్తారు, కానీ ఎన్టీ రామారావు గారి పోలికలతో శ్రీకృష్ణ పరమాత్ముని విగ్రహాన్ని పెట్టి ntr విగ్రహావిష్కరణని పెట్టి మమ్మల్ని ఎంతో ఇబ్బందులకు, మానసిక క్షోభకు గురి చేశారని మనవి చేస్తున్నాం. దేశంలో ఎక్కడైనా సరే ఏ విగ్రహాలైనా పెట్టొచ్చు, కానీ వాటికి వ్యక్తుల యొక్క రూపాలు పెట్టకూడదనేది మనకు బహుశా అందరికీ తెలిసిన విషయమే. అయితే మనోభావాలను దెబ్బతీసే పని ఏ మతం వాళ్ళు, ఏ కులం వాళ్ళు చేసినా ప్రభుత్వము, చట్టము ఒప్పుకోదని కూడా తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో ఇదే విధంగా 2023వ సంవత్సరంలో తెలంగాణలో ఉన్నటువంటి ఖమ్మం హెడ్ క్వార్టర్లో ఈ విధంగా ntr గారి విగ్రహాన్ని కృష్ణుడి రూపంలో పెట్టి కృష్ణుడి విగ్రహానికి ntr పోలికలు పెడితే అక్కడ ఉన్నటువంటి వివిధ బహుజన సంఘాలు, యాదవ సంఘాలు తీవ్రమైనటువంటి ఆందోళన చేసి వారి మాట ఎవరు ఖాతరు చేయని పరిస్థితుల్లో ఎక్కడైతే ఇబ్బంది ఉందో అని హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. తెలంగాణ హైకోర్టులో writ petition number 13428, writ petition number 13449, writ petition number 13554 మీద అక్కడ ఈ విధంగా కూడా దాఖలు చేయడం జరిగింది హైకోర్టులో. ఆ తర్వాత మాకు ఆ విగ్రహం యొక్క రూపురేఖలు మార్చినటువంటి పరిస్థితి కూడా జరిగింది. అయితే అటువంటి పరిస్థితులు రాకుండా ఇతరులు ఎవరు కూడా విగ్రహ ఏర్పాటుదారులు బాధపడకుండా ముందుగానే వారందరికీ కూడా మేము వినమ్రంగా తెలియజేస్తున్నాము. దయచేసి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని మీరు ఎన్టీ రామారావు గారి యొక్క గొప్ప వ్యక్తి యొక్క విగ్రహావిష్కరణ చేస్తే మేమందరం కూడా అభినందిస్తాం. అయితే దయచేసి కృష్ణుడి వేషంలో ఉన్నటువంటి ntr గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అత్యంత అభ్యంతరకరమని కూడా ఈ సందర్భంగా ఆ ప్రాంత వాసులకు తెలియజేస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాదవులు, బీసీలు, హిందువులు అందరూ కూడా ఐక్యంగా ఏర్పాటై ఇది చేసే విధానం కరెక్ట్ కాదని యావత్ సమాజం కూడా మాట్లాడుతుంది. ఇది ప్రపంచ దేశాల్లో ఎక్కడెక్కడో ఉన్నటువంటి హిందూ సోదరులందరూ కూడా ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమము చాలా బాధాకరమైనటువంటి విషయంగా భావిస్తున్నారు.
ఎక్కడ కూడా ఎన్టీ రామారావు గారు ప్రఖ్యాతమైనటువంటి పాత్రలు ఎన్నో పోషించారు. వారు పోషించినటువంటి పాత్రల ద్వారా మనం ఎంతో ఇన్స్పిరేషన్ కూడా పొందినాం. మరి ఇప్పుడు కృష్ణుని వేషంలో ఉన్నటువంటి ntr విగ్రహాలను ఏర్పాటు చేయడము ఎంతో బాధాకరమైన సంఘటన అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో మాతో పాటు ముదిరాజ్ సేవా సంఘము నాయకులు, మాజీ సైనికోద్యోగి శ్రీ చిన్నయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మార్కాపురంలో ఉన్న బీసీ సంఘాల రాష్ట్ర నాయకులు లక్ష్మీప్రసాద్ యాదవ్ గారు ఈ చిరు సమావేశం పెట్టడం కూడా జరిగింది. ఇవాళ వచ్చేసి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఎంతో పేరుగాంచిన వ్యక్తి, ఒక మంచి మహోన్నత వ్యక్తి. కానీ ఈరోజు వచ్చేసి మన గుంటూరు జిల్లా తక్కెళ్ళపాడులో వచ్చేసి ఆయన శ్రీకృష్ణుడి విగ్రహము తయారు చేయటము అక్కడ ఉండే లోకల్ కానీ ఆ ప్రతి తయారు చేపించే వ్యక్తికి కానీ ఇది శోభ ఉండదు. ఎందుకంటే దేవుడి మీద ఉన్న భక్తి రాను రాను ప్రజల్లో వచ్చేసి దిగజారిపోతుంది. దయచేసి ఆయనకు గౌరవం ఇద్దాము. ఈ ఆంధ్ర స్టేట్లో కాదు, యావత్తు భారతదేశంలో కూడా ఆయనకు ఒక మంచి పేరుంది, ఆయనకు గౌరవం ఇద్దాము. కానీ దేవుడి రూపంలో కాదు. దయచేసి వాళ్ళు విరమించుకొని మళ్ళా యథాస్థితిగా ఒక దేవుడి రూపం తీసుకొని వచ్చి ఆ విగ్రహం తయారు చేస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా చెప్తున్నా. ఇదే మాదిరిగా వచ్చేసి ప్రతి ఊర్లో రాబోయే రోజులలో వచ్చేసి చాలా ప్రాబ్లమ్స్ నడుస్తాయని చెప్పేసి చెప్తున్నా. దయచేసి ఇప్పటికీ కూడా తెలుసుకొని అది ఆ విషయము అంటే విగ్రహం విషయము విరమించుకోవాలని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. నమస్కారం.
అదేవిధంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులు ఇల్లూరి రంగస్వామి గౌడ్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి తక్కెలపాడు గ్రామంలో ఎన్టీ రామారావు గారి రూపంతో శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం అనేది ఇది పూర్తిగా ఆక్షేపణీయం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు అనేది కూడా చాలా ప్రపంచవ్యాప్తంగా ఒక అందరికీ కూడా భక్తి మార్గం, ఒక ఆదర్శం, ఒక భగవద్గీత కావచ్చు, లేదా పూరి జగన్నాథులో శ్రీకృష్ణుడికి అక్కడ జరిగే పూజలు వేరు. ఎందుకంటే సినిమా జీవితం వేరు, ప్రాక్టికల్గా మన హిందూ ధర్మంలో భగవద్ ఆరాధన వేరు. అలాంటి శ్రీకృష్ణ భగవానుడికి ఎందుకంటే ntr రూపం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ntr అంటే అందరికి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా అభిమానిస్తారు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో చాలా ఆత్మ, ఎందుకంటే మనిషి తెలుగు వాళ్ళకి ఆత్మగౌరవం తెచ్చినటువంటి వ్యక్తి రామారావు గారు. ఆయన ఖచ్చితంగా మేము ఆయన అభిమానిస్తాము, ఆయన ఖచ్చితంగా గౌరవిస్తాము. కాకపోతే ఆయన ntr గారిని శ్రీకృష్ణుడి రూపంలో కాకుండా ntr గారిని ntr లాగా పెడితేనే ఆయనకు ఆ గౌరవం దక్కుతుంది. లేదా శ్రీకృష్ణ రూపం చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే సినిమాలలో రకరకాల పాత్రలు వేస్తాము, అలా అని చెప్పేసి చనిపోయిన తర్వాత వాళ్ళ ఆ పాత్రల రూపాలు, ఎందుకంటే మనము ఆ సినిమా జీవాలో చేసినటువంటి ఆ భగవంతుడి రూపాలు మనము నిజం చేయలేము. ఇది కరెక్ట్గా ఇది ఎందుకంటే ఖచ్చితంగా, ఎందుకంటే ప్రతి హిందూ కూడా ఈ విషయాన్ని వ్యతిరేకించాలి. అందుకని చెప్పేసి రామారావు గారి విగ్రహాన్ని ఆయన రామారావుగానే పెట్టాలి కానీ శ్రీకృష్ణ రూపం ధరించడం అనేది కూడా ఇది పూర్తిగా హిందువులకి అందరికీ కూడా ఇది ఆక్షేపణీయం. దయచేసి అర్థం చేసుకోవాలి. నమస్కారం.
ఫోటో తీసావా? Right, okay.